కొబ్బరి పండాలు కింద పడాలి నేను విశ్వాసంతో చెప్తున్నాను కింద పడును కాక ఆమెన్ ఆకులు కాదు కొబ్బరి పండాలు కింద పడాలి నేను చెప్తున్నాను విశ్వాసంతో చెప్తున్నాను కింద పడాలి పడును కాక కొబ్బరి పండు లేరకుల్ ఊరెళ్ళారు మా అమ్మకి ఒంట్లో బాలేదని కొబ్బరి బొండ నీళ్ళు తాత నీరసం తగ్గుద్దని కొబ్బరి బొండలు అటుకెళ్ళడానికి వచ్చాను అంకుల్ చెట్టు ఎక్దామని ప్రయత్నించాను నా వల్ల కాలేదు ఏం చేయాలని ఆలోచిస్తుంటే సండే స్కూల్లో టీచర్ చెప్పిన వాక్యం గుర్తుకొచ్చి విశ్వాసంతో మీరు సందేహించకుండా పలికితే కొండలు సముద్రంలో పడద్దు చెప్పారు కొండ సముద్రంలో పడినప్పుడు కొబ్బరి బొండలు కింద పడవా అని

మరి నన్ను ఎవరు తీసుకొచ్చారండి మన దేవుడు ఆయన కార్యం చేయగలరు మరి నువ్వు అనుకున్నావు కొబ్బరి బండాలు అట్లా అయి కింద పడాలనుకున్నావు నేనేదో కొబ్బరికాళ్త గత కలగలుతుంది ఏంటో మీ తాతయ్య గారితో మాట్లాడాలని ఎక్కడ దాకా వస్తున్న మీరు ఇక్కడ బండాల కోసం కూర్చోవడం ఏంటండి ఇదంతా ఎలా జరిగిందే ఇదంతా నీ ఈ శ్వాసం వల్లే జరిగింది